అందరికీ నమస్కారములు. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు తెలుపుతూ వరలక్ష్మి గురించి నేను రాసినటువంటి ఈ పాట ఆ దేవి దయ వల్ల మీ అందరికీ నచ్చుతుందని, మీరందరూ నన్ను ఆదరిస్తారని, లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆలోచనతోటి నేను ఇప్పుడే రాసినటువంటి ఈ పాటను మీ ముందుంచుతున్నాను. స్వాగతమమ్మా మహాలక్ష్మి, స్వాగతమమ్మా వరలక్ష్మి, మా ఇంటి వరలక్ష్మి దీవెనలీయగరావమ్మా. స్వాగతమమ్మ మహాలక్ష్మి, స్వాగతమమ్మ వరలక్ష్మి, మా ఇంటి వరలక్ష్మి దీవెనలీయగరావమ్మా. పసుపు కుంకుమ స్నానాలు, పన్నీరు చందన అభిషేకాలు, పట్టు చీర రవికలను అమ్మవారికి కట్టించి, పసుపు చందన కుంకుమతో అమ్మవారిని అలంకరించి, ముత్యపు పగడపు గాజులతో కరముల నిండుగా అలంకరించి, వజ్రము పొదిగిన ఆభరణాలతో అమ్మవారిని అలంకరించి, స్వాగతమమ్మా మహాలక్ష్మి, స్వాగతమమ్మా వరలక్ష్మి, మా ఇంటి వరలక్ష్మి దీవెనలీయగరావమ్మా. రంగురంగుల పువ్వులతో అమ్మవారిని అలంకరించి, దీపం ధూపం వెలిగించి, మాలో పాపం వత్తిగ చేసి, పళ్ళు ఫలాలు ప్రసాదాలుగా నారికేల తీర్థముతో తీపి వంటల నైవేద్యాలు భక్తితో నీకు పెట్టేము మా ఇంటి వరలక్ష్మి. స్వాగతమమ్మా మహాలక్ష్మి, స్వాగతమమ్మా వరలక్ష్మి, మా ఇంటి వరలక్ష్మి దీవెనలీయగరారమ్మ. ముత్తైదువులంతా రారండి, పసుపు కుంకుమలు కోరండి, పెద్దల దీవెనలందుకొని పెనిమిటి ప్రేమను పొందండి. స్వాగతమమ్మా మహాలక్ష్మి, స్వాగతమమ్మా వరలక్ష్మి, మా ఇంటి వరలక్ష్మి దీవెనలీయగరావమ్మా. మా ఇంటి వరలక్ష్మి దీవెనలీయగరావమ్మా. మీ అందరికీ నచ్చితే తప్పకుండా అందరూ వెంటనే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.